Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో tasty గా tomato pachhadi ఎలా చేయాలో చూద్దామండి. ఈ tomato పచ్చడిని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే పెట్టుకోవచ్చండి. అప్పటికప్పుడు పెట్టుకొని కూడా టేస్ట్ చేసినా చాలా చాలా బాగుంటుందండి. ఎండలో tomato ముక్కలు ఎండబెట్టడం అలాంటి ప్రాసెస్ కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఎప్పుడైనా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఎండాకాలంలోనే కాకుండా వర్షాకాలంలో కూడా ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ టిఫిన్ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. మన తెలుగు వాళ్ళకి ఎంత ఎండలున్నా సరే మొదటి ముద్ద వేడివేడి అన్నంలోకి అలా పచ్చడి వేసుకొని తింటే ఆ రుచే వేరు కదండి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. అయితే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నాలుగు కప్పుల tomato ముక్కలను తీసుకోవాలి. నేను పచ్చడి మొత్తం అదే కప్పుతో చూపిస్తాను చూడండి. టొమాటోస్ కూడా బాగా పండినవి తీసుకోకూడదండి, కొద్దిగా కాయల్లా ఉన్నవే తీసుకోవాలి. అంటే బాగా మెత్తబడిన టొమాటోలని తీసుకోవద్దు. కొంచెం ఎర్రగా ఉన్నవైనా పర్వాలేదు కానీ మెత్తబడిన టొమాటోలు తీసుకోకండి. ఈ విధంగా ప్యాన్లోకి వేసుకున్న తర్వాత దానిలోకి హాఫ్ కప్పు చింతపండును కూడా వేసుకోవాలి. పిక్కలు పొట్టు అన్నీ తీసుకున్న చింతపండు ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు రాళ్ళ ఉప్పును కూడా వేసుకొని కలుపుకుంటూ టొమాటోస్ని మగ్గించుకోవాలి. టొమాటోస్ పైన మూత పెట్టకూడదండి. అలాగే ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్లోనే టొమాటోస్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టొమాటోస్ ఈ విధంగా మగ్గుతున్నప్పుడు వేరొక ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకొని తీసుకోవాలి. చూసారు కదండి, మెంతులు ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత చల్లారి పెట్టుకొని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం టొమాటోస్ మగ్గించుకుంటున్నాం కదండి, దాని నుంచి వాటర్ చూసారు కదా ఈ విధంగా వస్తుంది. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఇంకాస్త వాటర్ వస్తుంది. చూసారు కదా, టొమాటోస్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది. అలాగే టొమాటోస్ కూడా చాలా సాఫ్ట్గా అవుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయినప్పుడు టొమాటోస్ని గరిటతో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేయడం వల్ల టొమాటోస్ చక్కగా కుక్ అవుతాయి, లోపల వరకు కూడా చక్కగా మంచిగా కుక్ అవుతాయి. చూసారు కదండి, టొమాటోస్లో వాటర్ మొత్తం ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఎగిరిపోవాలండి. మనం టొమాటోస్ని చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒక సైడ్కి పెడుతున్నప్పుడు వాటర్ అనేది పక్కకు అస్సలు రాకూడదండి. ఇలా కుక్ అయితే టొమాటోలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చక్కగా ఈ విధంగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, టొమాటోస్ చక్కగా చల్లగా అయిన తర్వాత వాటిని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి.
ఈ విధంగా మొత్తం టొమాటోలను తీసుకొని ఒక్క పల్స్ మాత్రమే మిక్సీ కొట్టుకోవాలండి. ఎక్కువ టైం చేయకూడదు, జస్ట్ ఒక్క పల్స్ మాత్రమే మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతిపిండిని రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే tomato ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు కారాన్ని తీసుకోవాలి. కారము పచ్చడి కారం యూస్ చేసినా పర్వాలేదండి, లేదంటే కూరల్లో యూస్ చేసుకున్న కారమైనా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత పచ్చడిని బాగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా ఎండబెట్టే ప్రాసెస్లో అయితే రోట్లో వేసి దంచుతారు కాబట్టి ఈవెన్గా మిక్స్ అవుతుందండి. మనం కూడా చక్కగా ఈవెన్గా కారపొడి ఎక్కడా లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేరుశనగ ఆయిల్ అయినా పర్వాలేదండి, లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ అయినా యూస్ చేయవచ్చు. నేనైతే ఫ్రీడమ్ సన్ఫ్లవరే యూస్ చేశాను. దీనిలోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. పోపు కూడా చక్కగా సిమ్లోనే వేయించుకోండి. సిమ్లో వేయించుకుంటేనే పోపు చక్కగా వేగుతుంది. చూసారు కదా, వెల్లుల్లి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులు కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటాయండి, కాబట్టి శనగపప్పు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. పప్పులు కూడా చక్కగా వేగేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి పప్పులు వేగుతున్నప్పుడు వెల్లుల్లి కూడా వేగుతూ ఉంటాయి. అందుకనే వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఈ పప్పుల్ని యాడ్ చేసుకోండి. ఇలా పప్పులు వెల్లుల్లి చక్కగా వేగిన తర్వాత దీనిలోకి ఒక మూడు ఎండుమిర్చి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు చూసారు కదండి, చక్కగా వేగింది. ఈ పోపుని వేడిగా ఉన్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న tomato పచ్చడిలోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే tomato pachhadi రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడే కూడా మనం రైస్లోకి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడిని నార్మల్గా బయట అయితే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు అయితే ఉంటుందండి. మనం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది.
చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.